ఎంతసేపు తొక్కినావు ఇప్పటికి?
రెండు గంటలు దొక్కిన.
రెండు గంటలు తొక్కినావు, సైకిల్ వస్తలేదా?
అత్తలే.
ఎవి కావాలి నీకు? నీకు ఎవి కావాలి చెప్పు.
గటికి ఉంటే అటు సైడు.
పయ్యలు ఉంటే ఆడలు ఆడలు చెప్తారా? ఆడలు.
రే, దేవుడు అనేవాడు ఉంటే నాకు ఓ రోజు వస్తుందిరా. ఎనివే.
నాకు ఇంట్రెస్ట్ పోయింది. లవడాల ప్రోగ్రామ్ వస్తే రావండి, నేను పోతే పోనేవండి.
ఏమైందిరా?
అలసిపోయి
ఒక్క టేకు
ఒక్క ఐదు సెకండ్ల టేక్ కోసం ఐదు గంటల నుంచి సావదింగుతున్నావురా.
ఇప్పుడు వీంది వీడు సొంతంగా దొక్కే టేక్ అది. ఆ టేక్ కోసం ఈ సైకిల్ దొక్కరాదు. ఇక వీడిని తీసుకొచ్చినందుకు video మొత్తం అయిపోయింది, ఒక టేక్ కోసం ఆగుతుంది.
అయ్యో హీరో సర్కసా?
ఎవి కావాలి నీకు? నీకు ఎవి కావాలి చెప్పు.
గటికి ఉంటే అటు సైడు.
పయ్యలు ఉంటే ఆడలు ఆడలు చెప్తారా?
రే, దేవుడు అనేవాడు ఉంటే నాకు ఓ రోజు వస్తుందిరా.
ముప్పై సెకండ్ల video కోసం రెండు గంటల వరకు మొత్తం సైకిల్ కోసం సైకిల్ నేర్పుతారా?
తొక్క రాదురా, ఎంతసేపురా? రెండు గంటలు అవుతుంది ఇప్పటికి, ఎండలు సత్తాను చావ దొబ్బుతాను. ఎక్కువ
video మొత్తం కంప్లీట్ అయింది.
తొక్కురా.
video కంప్లీట్ అయింది. మీరు సైకిల్ నొక్కేది ఒకటి ఉన్నది లాస్ట్. ఎంతసేపు నొక్కినావు ఇప్పటికి?
రెండు గంటలు దొక్కిన.
రెండు గంటలు నొక్కినావు, సైకిల్ వస్తలేదా?
అత్తలే.
రేపు నీ
సబ్బాస్ బేటా.
సిగ్గుపడకు చాలు కానీ తొక్కు ఎక్కు
ఇప్పుడు ఇప్పుడు నువ్వే తొక్కాలి. ఇప్పుడు నువ్వు ఒక్కవే తొక్కాలి. పట్టుకోడు పట్టుకోడు. ఇప్పుడు నువ్వే తొక్కు తొక్కు.
తొక్కు మంచిగా ఎక్కురే
గట్ల కాదు రారే,
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
మంచిగా ఎక్కు, మొత్తం ఎక్కు, మొత్తం ఎక్కు, అటు ఎక్కు, సీట్ మీదకి ఎక్కు. తొక్కి ఇప్పుడు తొక్కు. ఏయ్ తొక్కు తొక్కురా.
తొక్కురా. తొక్కు ఇక ఇసిపోయింది ఇసిపోయిందా దా అది పట్టుకో, వాడు ముందర పట్టుకోపో. ఏ తొక్కరా నువ్వు.
పడ్డావా పడ్డావా నా కొడుకా పడ్డావా?
పల్లె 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 ఏ మళ్ళీ పల్లె పల్లె ఆగు.
కుచ్చుకున్నది friends మావనికి చిన్న. వీళ్ళిద్దరు కాబట్టి మావ నా అని చెప్తారు మా సిద్ధు అని.
అయితే లేదు చావు తింటాడు అప్పని. తొక్కురా.
వాని సా వాని కాళ్ళ సందులో పెట్టుకున్న వరకు వానికి వెళ్తలేదు ఆ బండి వాళ్ళకెళ్ళి.
ఈ కుసా కూర్చిందా?
యో చూసుకోమల్లా.
మెల్ల మెల్ల మెల్లగా.
కూర్చిందో కూర్చిందో చాలు కానీ కుర్చీలో కానీ తొక్కు చాలు. ఏ హీరో రా నువ్వు, hero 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 hero
కాదు ఇది, ఇవాళ కాదు ఇది.
చాలు ఇక చంపుతున్నావుగా ఇక.
ఏమైందిరా బాని, నీ తొక్కట్లే?
చూడు చూడు, వచ్చింది వచ్చింది వచ్చింది, విడిచిపెట్టినాం కాదురా.
తొక్కట్లేరా? ఏమైంది? ఎందుకు ఎడుతున్నావు?
రారా అందగాడ అందా.
తారా రే.
రేయ్, ఒక్క పిట్టు పిట్టానంటే పోయి పాతాళ లోకంలో పడతావు.